ఇక దాంతోపాటు బక్క జడ్సన్ అన్న మీ అందరికీ తెలుసు, అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి మూల స్తంభమే సారు. ఈయన లేకపోతే అసలు కాంగ్రెస్ పార్టీయే లేదు. అధికారంలోకి రావడానికి ఒకే ఒక్కడు లెక్క, ఒకడే ఒక్కడు హీరో, ఒంటరి పోరాటం చేసిండు, అతనే బక్క జడ్సన్. అసలు బక్క జడ్సన్ చెప్తే విషయాలు అబద్ధాలు అనడానికి లేవు. తన దగ్గర ప్రూఫ్స్ ఉంటేనే మాట్లాడతాడు, తన దగ్గర పేపర్ కదులుతేనే మాట్లాడతారు, ఆ అక్షరం పేపర్ ఉంటేనే మాట్లాడతారు. అతనే బక్క జడ్సన్. సీఎం ఓఎస్డి నాలుగు లక్షల సిమ్ కార్డులు కొన్నాడు. చంద్రశేఖర్ రెడ్డి ఎప్పుడు రేవంత్ వెనకాలే ఉంటాడు. ఈ విషయం చెప్పినందుకే నాకు సోకాజ్ నోటీసులు. నేను పార్టీ వ్యతిరేక పనులు చేయలే. రేవంత్ మోడీని బడేబాయ్ అనడమే పార్టీ వ్యతిరేక చర్య. టామ్ ఏంది ట్యాంపింగ్ తన మెడకు చుట్టుకుంటుందనే నాపై చర్యలు. కాంగ్రెస్ సీనియర్ నేత బక్క జడ్సన్ సంచలన ఆరోపణలు చేసిండు. ఏం చేసిండంట, ఫోన్ ట్యాంపరింగ్ కేసులో సీఎం రేవంత్ సీఎం ఓఎస్డి నాలుగు లక్షల సిమ్ కార్డులను కొన్నాడట. చంద్రశేఖర్ రెడ్డి ఎప్పుడు రేవంత్ వెనకాలనే ఉంటాడు, ఈ విషయం చెప్పినందుకే నాకు సోకాజ్ నోటీసులు ఇచ్చిండు అంటూ కూడా చెప్పిండ్రు. ఏంది అంటే ఫోన్ ట్యాంపరింగ్ చేశారని కాంగ్రెస్ నేత ఏఐసిసి మాజీ ప్రధాన కార్యదర్శి బక్క జడ్సన్ సంచలన ఆరోపణలు చేసిండు. దీనికోసం ఏకంగా నాలుగు లక్షలకు సంబంధించిన సిమ్ కార్డులను కొన్నాడు అని చెప్పిండు. బక్క జడ్సన్ గతంలో మాట్లాడినప్పుడు పాపం అప్పుడు కేసులు ఇబ్బందులే, ఇప్పుడు ఆ సొంత పార్టీకి సంబంధించిన నిజాలు చెప్పినా మళ్ళీ ఇప్పుడు సోకాజ్ నోటీసులే. నాకు తెలిసి ప్రభుత్వాలు మారినా వ్యక్తులు మారినా రా ఏది మారినా కానీ బక్క జడ్సన్ అయితే పోరాటం చేస్తుండబ్బా. అల్టిమేట్గా బక్క జడ్సన్కి అందరు సపోర్ట్ చేయరు, సెల్యూట్ కూడా చెప్పురు. బక్క జడ్సన్ అంటే ఓ రియల్ హీరో, నేను చెప్తున్నా కదా.